మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మనం వాక్యం చూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధమైన దేవ, జీవం గల దేవానికి వందనాలు. అద్భుతాలు చేయవాడు, ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడా నీకే వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభా, చూపుల ద్వారా, తలంపుల ద్వారా, నోటి మాట ద్వారా చేసిన ప్రతి పాపం నొప్పుకుంటున్నా. మీ రక్తంతో కడిగి శుద్ధీకరించి పరిశుద్ధపరచు, పవిత్రపరచు, నిరాకడలో విని సిద్ధపరచు. ఏ బిడ్డ ఆశతో ఉందో వారి ఆశలన్నీ కూడా తీర్చండి. మీరే నెమ్మది, సమాధానం, సంతోషం అనుగ్రహించు. ఆత్మకార్యాలు జరిగించు. చీకటి సమూహ శక్తులను బంధించు. అవసరతలన్నీ కూడా మీరే తీర్చు. వాక్యం వెళ్తున్నాం, మాతో మాట్లాడు. నాకు కనిపించు, అందరికీ కనిపించు. నాతో మాట్లాడు, అందరితో మాట్లాడమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మనము వాక్యం చూసుకుందాం. ఈరోజు ప్రకటన గ్రంథం 9వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం మొదటి వచనం. ఇన్ని రోజులు ప్రకటన గ్రంథం 8వ అధ్యాయాన్ని మనము ధ్యానం చేసాం. ఇప్పుడు ప్రకటన గ్రంథం 9వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేద్దాం. Right, okay. Next point మనం చూస్తే 9వ అధ్యాయం మొదటి వచనం. ఐదవ దూత బూర ఊదినప్పుడు ఆకాశం నుండి భూమి మీద రాలిన ఒక నక్షత్రము చూచితిని. అగాధం యొక్క తాళపు చెవు అతనికి ఇయ్యబడెను. చాలు. 7 బూరలుండే 7 ముద్రలు ఇప్పుతా ఉన్నప్పుడు, 7వ ముద్ర ఇప్పుతున్నప్పుడు 7 దూతలు కనబడ్డారు యోహాన్ భక్తునికి. ఒక్కొక్క దూత బూర ఊదినప్పుడు ఫస్ట్ ఏమో భూమి నాశనం అయిపోయింది, తర్వాత సముద్రం నాశనం అయిపోయింది, తర్వాత నదులు నాశనం అయిపోయింది. 4వ బూర ఊదినప్పుడు ఆకాశం కూడా నాశనం అయిపోయింది. ఇప్పుడు అగాధము నాశనం అవబోతుంది. హల్లెలూయా. అగాధం తెరవబడుతుంది. 5వ బూర ఊదినప్పుడు ఏమైందంటే ఆకాశం నుండి ఒక నక్షత్రం రాలిందని రాయబడ్డది. నక్షత్రం అంటే నక్షత్రం కాదు, ఎందుకంటే ఈ మాట 8వ అధ్యాయంలో కూడా మనము చూసాం. ఒక నక్షత్రము ఊడి సముద్రంలో నదుల్లో పడ్డదని ఉన్నది. ఈ నక్షత్రము ఎవరు అనంటే ఒక దేవదూత. హల్లెలూయా. ఎందుకు దేవదూత అంటున్నారు బ్రదర్ మీరు అనంటే, ఒక నక్షత్రం రాలితే భూమి మీద పడితే భూమి మొత్తం స్మాష్ అయిపోతుంది, నాశనం అయిపోతుంది. ఒక్క నక్షత్రము భూమి కంటే చాలా పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది భూమి కంటే. సూర్యుడి కంటే కూడా నక్షత్రాలు పెద్దగా ఉంటాయి.
మరి మేము చూస్తున్నప్పుడు చిన్నగా కనబడుతున్నాయి కదా బ్రదర్ అంటే, అంత దూరం ఉంది అది. మామూలుగా ఒక వస్తువు దగ్గరలో ఉంటే పెద్దగా కనబడుతుంది, దూరంలో ఉంటే చిన్నగా కనబడుతుంది, ఇంకా దూరం అయితే ఇంకా చిన్న, ఇంకా దూరం పోతే అసలు కనబడదు. మనం ఆ నక్షత్రం దగ్గర పోయి చూస్తే భూమి చాలా చిన్నగా కనబడుతుంది. అయితే ఇక్కడ నక్షత్రం అంటే నక్షత్రం కాదు, ఒక దేవదూత. ఈ దేవదూత భూమి మీదకి వచ్చినప్పుడు అగాధం యొక్క తాళపు చెవి అతనికి ఇవ్వబడును. అగాధం అంటే నరకం. హల్లెలూయా. అంటే నరకానికి అప్పుడు డోర్ ఓపెన్ అవుతుంది. అప్పటి వరకు ఇంకా తీర్పు జరగలేదు. దేవుడు నరకం తయారు చేసి పెట్టిండు. అయితే ఈ నరకానికి ఇంకా తీర్పు జరగలేదు. తీర్పు వచ్చినప్పుడు ఈ నరకానికి పోయే వాళ్ళు పోతారు. హల్లెలూయా. జనరల్లీ నరకం దేనికోసం తయారు చేశారంటే దురాత్మల కోసం, చీకటి శక్తుల కోసము, పాతాళం కోసము తయారు చేసిండు. దయ్యాల కోసము దేవుడు తయారు చేసిండు. నరకం దయ్యాల కోసం ఎందుకు తయారు చేసిండు బ్రదర్ అని అంటే, దేవుడు దేవదూతలను సృష్టించిండు. దేవదూతలు కూడా ఆత్మలు. ఈ దేవదూతలు దేవునికి విరుద్ధంగా జీవించారు. ఈ దేవదూతలను కూడా దేవుడు నాశనం చేయలేడు. ఆత్మను దేవుడు కూడా నాశనం చేయలేడు. అది మనుషుల ఆత్మ అయినా కావచ్చు, లేదు అని అంటే దేవదూతల ఆత్మలైనా కావచ్చు. ఆ ఆత్మను దేవుడు కూడా నాశనం చేయలేడు కాబట్టి ఆ ఆత్మను బంధించగలుగుతాడు. ఆ ఆత్మల్ని బంధించటానికి దేవుడు నరకం అనేది తయారు చేశాడు. అగాధము. అదృశ్య లోకంలో ఈ అగాధము, ఈ నరకం అనేది ఉంది. హల్లెలూయా. దాన్ని ఓపెన్ చేయటానికి దేవుడు ఏం చేసిండంటే ఒక దూతను అగాధం దగ్గరికి పంపించిండు. దానికి తాళపు చెవి ఉంది. హల్లెలూయా. అంటే ఇప్పటి వరకు మనం విన్నదంతా కూడా, చూసిందంతా కూడా అన్నీ కూడా పైనుంచి వచ్చినవే, భూమి మీదకి వెళ్ళి పోయింది కాదు. పైనుంచి అన్నీ దిగొచ్చినాయి. బూరలు ఊదినప్పుడు భూమి నాశనం అయిపోవటం పైనుంచే వచ్చింది. సముద్రాలు నాశనం అయిపోవటం పైన ఆపరేట్ అయితేనే వచ్చింది. ఈ పైన ఆపరేట్ అవ్వటానికి ముందు భూమి మీద ఆపరేట్ అయింది. హల్లెలూయా. భూమి మీద పరిశుద్ధుల ప్రార్థనలన్నీ కూడా పరలోకంలో చేర్చబడిన తర్వాత అప్పుడు ఈ దేవదూతలు వచ్చి బూర ఊదారు, భూమికి ప్రపంచానికి నాశనం జరిగింది. అందుకే యేసుప్రభు ఏమంటారంటే, మీరు ఏది భూమి మీద బంధిస్తారో నేను పరలోకంలో బంధిస్తా, మీరు ఏది భూమి మీద ఓపెన్ చేస్తారో నేను పరలోకంలో ఓపెన్ చేస్తా అన్నాడు. హల్లెలూయా. అంటే ఆపరేటింగ్ అనేది ఎక్కడి నుంచి జరుగుతుంది అని అంటే స్టార్టింగ్ పాయింట్ ఎక్కడి నుంచి ఉందంటే భూమి మీద నుంచి. హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రియమైన వాళ్ళ, పరలోకానికి మనం చాలా అవసరం, పరిశుద్ధులకి మనం చాలా అవసరం, యూదులకి మనం చాలా అవసరం. మనం లేకుండా వాళ్ళు సంపూర్ణులు కాలేరు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం చదివితే విశ్వాస వీరుల గురించి రాయబడుతుంది. కింద ఏమంటాడంటే మనం లేకుండా వాళ్ళు సంపూర్ణులు కాలేరు అంటున్నాడు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. యూదులు సంవత్సరానికి ఒకసారి ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క వ్యక్తి హాఫ్ షెకల్ వెండి ఇవ్వాలన్నమాట. హాఫ్ షెకల్ వెండి అంటే దాదాపు 1200 1500 ఉంటుంది. బాగా డబ్బున్నోడైనా ఇవ్వాలి, డబ్బు లేనోడైనా ఇవ్వాలి. ప్రపంచంలో యూదులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళు కరెక్ట్గా సంవత్సరానికి ఆ హాఫ్ షెకల్ మనీ ఏం చేస్తారంటే ఇజ్రాయెల్ దేశానికి పంపిస్తాడు మందిరం కట్టడానికి. హల్లెలూయా. హాఫ్ షెకల్ ఇంకొక హాఫ్ షెకల్ ఒక షెకల్ అవుతుంది. పంపించేటప్పుడు ఇంకొక ఎవరో ఒక వ్యక్తితో మనం కనెక్ట్ అయ్యి పంపించాలి. అంటే దాని అర్థం ఏంటంటే సహోదర ప్రేమ కలిగి ఉండండి, ఒకరికొకరు లోబడి ఉండండి అని చెప్పిండు. కాబట్టి దేవుని ప్రియమైన వాళ్ళ, దేవుడు భూమిని ఎందుకు ప్రేమిస్తున్నాడు, సంఘానికి దేవుడు ఎందుకు పవర్ ఇచ్చిండంటే సంఘము పరలోక రాజ్యం, సంఘము దేవుని పట్ల గొప్ప కార్యాలు చేయగలుగుతుంది. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనం చూస్తే పరిశుద్ధుల ప్రార్థన ఎప్పుడైతే పరలోకంలో చేర్చబడ్డదో, ఎప్పుడైతే పరలోకంలో పరిశుద్ధుల ప్రార్థనలు వచ్చేసినాయో అప్పుడు ఏమైంది అని అంటే హల్లెలూయా, భూమి మీద నాశనం అనేది జరిగింది. హల్లెలూయా. స్టార్టింగ్ పాయింట్ ఈడ నుంచి స్టార్ట్ అయింది, కానీ చివరిలో ఏమవుతుంది, ఏదైతే స్టార్టింగ్ పాయింట్ ఉందో ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అదే నాశనం అయిపోతుంది. హల్లెలూయా. అది నాశనం జరగాలంటే కూడా మన స్టార్టింగ్ పాయింట్ నుంచి స్టార్ట్ అవ్వాలి. భూమిలోకి వెళ్ళి స్టార్ట్ అవుతుంది ప్రేయరు, పరలోకానికి వెళ్తుంది, పరలోకంలో దేవదూతల్ని ప్రిపేర్ చేస్తుంది. ఈ దేవదూతలు ఏం చేస్తున్నారు అంటే మన భూమిని నాశనం చేస్తూ వచ్చారు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. అంటే దేవదూతలు పనిచేయాలన్నా దేవుడు పనిచేయాలన్నా కానీ ఈ భూమి మీద చాలా ఫోర్స్ అనేది ఇంపార్టెంట్. అందుకే ప్రేయర్ అనేది చాలా ఇంపార్టెంట్ విషయం అన్నమాట.
ప్రేయర్ చేసేటప్పుడు దేవుడు కదులుతాడు, దేవదూతలు కదులుతారు, దేవదూతలకి ఆజ్ఞలు దొరుకుతాయి, దేవదూతలకి పనులు దొరుకుతాయి. మనం ప్రేయర్ ద్వారా ఒక ఆత్మని రక్షించినప్పుడు దేవదూతలకు సంబరం జరుగుతుంది. ఒక్క ఆత్మ రక్షింపబడితే పరలోకం అంతా సంబరం, ఒక పాపి రక్షణలోనికి వచ్చిండు అని. అంటే దేవుడు భూమితో చాలా విషయాలు కనెక్ట్ చేస్తున్నాడు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. ప్రార్థన పరునితో చాలా కనెక్ట్ చేస్తూ ఉన్నాడు. నిత్యము ప్రార్థన చేసే వ్యక్తి పరలోకంతో కనెక్ట్ అయి ఉంటాడు. పరలోకంలోకి వెళ్ళి చాలా విషయాలు తెలుసుకుంటూ ఉంటాడు, నేర్చుకుంటూ ఉంటాడు. పరలోకంలోకి వెళ్ళి అభిషేకం పొందుకుంటూ ఉంటాడు, పరలోక జ్ఞానం పొందుకుంటూ ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి ప్రార్థన చేసే వ్యక్తి చాలా ప్రాముఖ్యం. ఇక్కడ మనం సబ్జెక్ట్లో చూస్తే నక్షత్రం అంటుండు, దాని తర్వాత అతడు నక్షత్రం అంటుండు, అతడు అంటున్నాడు. హల్లెలూయా. అతడి చేతిలో అగాధం యొక్క తాళపు చెవి. అగాధము, అగాధము అంటే మీనింగ్ ఏంది అంటే ఎండ్ లేనిది, అంటే సమాప్తం కాని ఒక పెద్ద గొయ్య అని ఒక అర్థం వస్తుంది అనమాట. సమాప్తము కాని ఒక గొయ్య, ఒక పెద్ద గుంత. ఈ గొయ్యలో పడిన తర్వాత అందులోకి బయటకు వచ్చేది ఉండదు. ఇక అందులోనే పడిపోతూనే ఉంటాం, పడిపోతూనే ఉంటాం, పడిపోతూనే ఉంటాం. చాలా పెద్దగా ఉంటుంది అగాధం. నరకం అనేది చాలా పెద్దగా ఉంటుంది. హల్లెలూయా. ఆ నరకం ఎట్లుంటుందో కింద రేపు చూస్తాం మనం. హల్లెలూయా. అయితే ఆ నరకం యొక్క తాళపు చెవి ఒక దేవదూతకి ఇవ్వబడ్డది. ఆ దేవదూత రావటానికి ఎక్కడొచ్చిండు? ఆ దేవదూత కిందికి వచ్చిండు. హల్లెలూయా. ఆకాశం కింద నక్షత్రం ఊడిపడ్డది. ఏడ ఊడిపడ్డది? భూమి మీద పడ్డది. కాబట్టి నరకం అనేది ఎక్కడ ఉంది అంటే పరదేశంలోనో పరలోకం దగ్గర లేదు. నరకం అనేది కూడా భూమి మీదనే ఉంది, భూమి కింద ఉంది. ఈ విషయం మనం బాగా అర్థం చేసుకోవాలి. అట్లెట్లా బ్రదర్ నువ్వు భూమి మీద ఉందని అంటున్నావు అంటే, ఒక సైంటిస్ట్ ఉన్నాడు. ఆయన యేసు ప్రభుని నమ్మడు, దయ్యాన్ని నమ్మడు, ఎవరిని నమ్మడు. రష్యాలో ఆయన అసలు భూమి కింద ఏముంది అని తెలుసుకుందామని చెప్పి ఆయన ఏం చేసిండంటే, కొన్ని మిషన్స్ భూమి మీదకి వెళ్ళి కొన్ని మిషన్స్ భూమి లోపలికి వెళ్ళే కొన్ని మిషన్స్ తీసుకొని ఏం చేసినాడు అని అంటే, ఒక దగ్గర హోల్ చేసుకుంటూ వచ్చాడు. పెట్రోల్ కోసం హోల్ చేసారు. ఆ హోల్ ఎంతవరకు ఉంటుంది చూద్దాము అని చెప్పి ఈయన పోతా ఉన్నాడు. పోతా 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 ఉంటే భూమి కింద చాలా చాలా లోపలికి పోయింది ఆ మెషిన్. ఆ మెషిన్కున్న బ్లేడ్స్ తవ్వుకుంటా తవ్వుకుంటా అసలు ఏముంది చూద్దాం, అసలు ఇంకో ప్రపంచం ఉందా, అసలు ఏముందా, ఎట్లా ఏందని చూద్దామని చూస్తే వెళ్ళి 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 అక్కడ చూస్తే ఆ బ్లేడ్స్ ఇరిగిపోయినాయి. మెషిన్ తిరుగుతుంది కానీ అంటుకుంటలేదు దానికి భూమి. అరే ఇదేంది, ఏం జరుగుతుంది అని చెప్పి ఆయన వీడియో వైర్లు పంపించి చూస్తే అవి ఇరిగిపోయి ఉంది, ఖాళీ తిరుగుతుంది. సరే ఏమైనా శబ్దం వస్తుందా అని చెప్పి అలా హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఉన్నాడు. హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఉంటే ఒక భయంకరమైన అర్థనాదాలు వినిపిస్తున్నాయి. అమ్మా అని గట్టిగా గట్టిగా శబ్దాలు వినిపిస్తున్నాయి. ఆయన గుండె స్పీడ్గా కొట్టుకోవటం మొదలైంది. అందరికి వినిపిస్తే వాళ్ళు అడ్డం పడిపోయారు. అరే ఏందిరా బాబు ఇట్లాంటి శబ్దము, ఈ స్వరం వస్తుంది అని. ఇక అది చాలామంది విన్నారు సైంటిస్టులు, అంత పిచ్చోళ్ళు అయిపోయారు. ఇక అరే ఏంది భూమి కింద మనుషులు ఏడుస్తున్న శబ్దం ఏడు నుంచి వస్తుంది, సేమ్ మనుషులు లెక్కనే ఏడుస్తారు వాళ్ళు. ఇక ఆయన ఏం చేసిండంటే అందరూ ఆ 2 days ఏదైతే ఆ మెమరీ ఉందో ఆ మెమరీ వాళ్ళు రష్యన్ గవర్నమెంట్ అది మీరు ఆ మెమరీ మీలో ఉంటే మీరు పిచ్చోళ్ళు అయిపోతారని వాళ్ళు ఇంజెక్షన్స్ ఇచ్చి ఆ 2 days మెమరీని డిలీట్ చేసేసారు. ఇంజెక్షన్ ద్వారా 2 రోజులు మర్చిపోయేటట్టు చేసారు. ఈయన ఏం చేసిండంటే, సార్ నేను ఒకసారి కనిపెడతా అసలు ఇది ఏంది, నాకు ఇప్పుడే ఈ మెమరీని మీరు తీయకండి అని చెప్పి ఏం చేసినాడు అని అంటే ఆయన అట్లనే ఉంచి లైబ్రరీకి పోయాడు. దానికి సంబంధించిన ఏమైనా పుస్తకాలు ఉంటాయా, మన పాత మనుషులు ఏదైనా అలా ఆ దేశం కోసం ఆ ప్రపంచం కోసం ఎవరు రాసిరా అని ఉంటే అక్కడ ఒక ఓపెన్ బైబుల్ ఓపెన్ చేసి కనబడ్డది. మరి ఆ లైబ్రరీలో బైబుల్ ఎట్లా వచ్చిందో ఎవరికి తెలియదు. బైబుల్ ఓపెన్ ఉంటే జస్ట్ చదువుతున్నాడు. అక్కడ బైబుల్ ఏముందంటే, వారు నరకం యొక్క గోతిని తెలుసుకుందరు. పాత నిబంధన ఉంటుంది అన్నమాట, మర్చిపోయిన రెఫరెన్స్, రేపు చెప్తా కావాలంటే. వాళ్ళు నరకం యొక్క గోతిని వాళ్ళు కనుక్కున్నారు. ఈయన ఏదైతే ఆలోచిస్తున్నారో అది ఏంది, అది ఏంది, అది ఏంది అని చూస్తే అందులో కనబడ్డది. ఇక దాన్ని కింద మీద అంతా చదివి రీసెర్చ్ చేసి అసలు ఈ బైబిల్ ఎవడు పెట్టిండు అని చెప్పి అసలు ఇదేం పుస్తకం అని ఆయన చదవటం మొదలుపెట్టిండు. తర్వాత ఆయన చదివిన తర్వాత తెలుసుకొని నరకం అనేది ఉంది, ఇది నరకం యొక్క దారి అని చెప్పి ఆయన కనిపెట్టిండు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం.
యూట్యూబ్లో కొడితే వస్తుంది, డోర్ ఆఫ్ the hell అని కొడితే సైంటిస్ట్ పేరు. నేను చెప్పిన ఏదైతే ఆ అర్ధనాదాలు ఉన్నాయో, ఆ వేదన ఉందో అది వినిపిస్తుంది. బ్రదర్, మరి ఇంతవరకు ఎవరు కూడా నరకానికి పోలేదని మీరు అంటున్నారు, మరి అర్ధనాదాలు వస్తున్నాయి కదా, అది ఎవరు అని మీరు అడగచ్చు. అయితే బైబిల్లో ఏమని ఉందంటే, దయ్యాల్లో క్రూరమైన దయ్యాలు, క్రూరమైన చీకటి శక్తులు ఉన్నాయి. వాటికి ఆల్రెడీ దేవుడు బంధించిండు. ఆ బంధించి అందులో పెట్టిండు. వాటి శబ్దాలు అన్నమాట అర్ధనాదాలు. హల్లెలూయా. ఒకవేళ మీరు రియల్గా ఆ శబ్దం కానీ వింటే గుండె అయిపోతుంది మీకు. ఒకసారి వినండి, నేను పెడతా, ఈరోజు గ్రూప్లో పెడతాను ఆ నరకం యొక్క స్వరం అన్నమాట. హల్లెలూయా. సేమ్ మనుషులు ఏడిచినట్టే ఉంటుంది. అది క్రియేట్ చేస్తే క్రియేట్ అయిన వాయిస్ కాదు అది, అది ఒరిజినల్గానే వచ్చింది. చాలా పేపర్స్లో అసలు రష్యా అనే దేశంలో దేవుణ్ణి నమ్మరు, దయ్యాన్ని నమ్మరు. వాళ్ళు పేపర్లో కూడా వేసుకోరు, we have found the door of the hell, మేము నరకం యొక్క తలుపుని మేము కనుక్కున్నాము అని. ఇక్కడ మనం చూస్తే, మనం బైబుల్ చూస్తే, మనకి బైబుల్ ఇంపార్టెంట్. ఐదో బూర ఆకాశంగా ఊదినప్పుడు ఒక నక్షత్రం కిందికి వచ్చింది, కింద పడ్డది. ఏడబడ్డది? భూమి మీద పడ్డది. ఆ నక్షత్రం అతని చేతిలో అగాధం యొక్క తాళపు చెవి ఉంది. హల్లెలూయా. అంటే నరకం యొక్క తాళపు చెవి అతనికి ఇవ్వబడ్డది. చాలా ప్రాముఖ్యం. అంటే నరకం అనేది ఎక్కడ ఉన్నది అని అంటే భూమి కింద ఉన్నది. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. యేసుప్రభు వారు కూడా ఏం చెప్తారు అంటే, యోనా ఎట్లయితే సముద్ర గర్భంలో ఉన్నాడో మనిషి కుమారుడు 3 రోజులు భూమి గర్భంలో ఉంటాడు అని చెప్పబడ్డది. చరణు చరణుగా ఆయన తీసుకొని వెళ్ళిపోయాడు. ఆయన చనిపోయినప్పుడు వీరందరూ అక్కడ స్టోర్ అయ్యారు. అందరు స్టోర్ అయిన వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయాడు, పరదేశికి వెళ్ళిపోయాడు ఆయన. ఈ చనిపోయిన వాళ్ళందరూ కూడా, హల్లెలూయా, చనిపోయిన పరిశుద్ధులు, పాపులు ఎవరైతే ఉన్నారో ఆ స్టోర్ అయిన వాళ్ళంతా కూడా వాళ్ళు ఎక్కడ అయ్యారంటే కింద, ఫస్ట్ టైం కింద స్టోర్ అయి ఉన్నారు, అగాధంలో స్టోర్ అయి ఉన్నారు. అందుకే ఒక మంత్రగత్తె ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, మంత్రాలు చదువుతున్నప్పుడు సమూయేలు వచ్చిండు అక్కడ. హల్లెలూయా. అంటే మంత్రగత్తెకి సమూయేలుని తీసుకొచ్చేంత పవర్ లేదు, దేవుడు పంపిస్తే వచ్చిండు సమూయేలు. వచ్చి సౌలుతో మాట్లాడి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. బయటికి వచ్చిండని రాయబడ్డది, కింద దిగిండని లేదు, అంటే కింద నుంచి వచ్చిండు. హల్లెలూయా. బాగా అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడు చనిపోయిన వాళ్ళందరూ ఆ కింద పోయి ఉండరు, అగాధం వారు పరదేశంలో ఉంటారు. యేసుప్రభు చనిపోకముందు కింద ఉండే, యేసుప్రభు భూమి మీద సేవ చేసిండు. ఆయన చనిపోయిన తర్వాత కిందికి పోయి కూడా సేవ చేసి చెరను చెరగా తీసుకొని పరదేశంలో వెళ్ళిపోయాడు. ఇప్పుడు అక్కడ ఎవరు లేరు, ఓన్లీ చీకటి శక్తులే ఉన్నాయి. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. పరలోకం అనేది ఉంది, నరకం అనేది ఉంది అని చెప్పి సైంటిఫికల్గా ప్రూవ్ అయింది. యూట్యూబ్లో మీరు అది కొడితే మొత్తం వస్తుంది డీటెయిల్స్ అన్నీ కూడా. ఆ సైంటిస్ట్ పేరు, ఆ సైంటిస్ట్ వాడిన ఆ రేడర్, ఆ మెషిను, అవి దాని బ్లేడ్స్ ఎట్లా ఇరిగిపోయినాయి, అవన్నీ ఇమేజెస్ ఉంటాయి అన్నమాట. హల్లెలూయా. వాళ్ళు గుంత తీసినప్పుడు ఆ హోల్ అంతా కూడా కనబడుతుంది, అదంతా రియల్. కాబట్టి నరకం అనేది ఎక్కడ ఉన్నది అని అంటే రష్యా అనే ప్రాంతంలో, ఆ రష్యా అనే ప్రాంతంలో ఒక ప్లేస్లో భూమి కింద ఉన్నది. చాలా పెద్దది నరకం. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. మరి దేవుడు మొత్తం భూమిని నాశనం చేస్తాడు అని చెప్పబడ్డది. భూమి అంతా నాశనం అయిన తర్వాత మరి నరకానిలో మళ్ళీ పబ్లిక్ని పంపిస్తాడు దేవుడు. ఇప్పటివరకు ఎవరు నరకానికి పోలేదు, ఎందుకంటే ఇంకా తీర్పు అనేది స్టార్ట్ అవ్వలేదు. తీర్పు దినం అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే 1000 ఏళ్ళ పరిపాలన అయిన తర్వాత స్టార్ట్ అవుతుంది. చనిపోయిన వాళ్ళందరూ దయ్యాలు గారు, చనిపోయిన వాళ్ళందరూ పరదేశంలో వెళ్ళిపోతారు. వాళ్ళు అన్యులే కావచ్చు, భక్తులే కావచ్చు, ఎవరైనా కావచ్చు. మరి కొంతమంది తిరుగుతున్నారు కదా బ్రదర్, పేర్లు పెట్టుకొని వస్తున్నారు కదా అంటే ఈ చీకటి శక్తులు వస్తున్నాయి అన్నమాట వాళ్ళ పేర్ల మీద. హల్లెలూయా. చనిపోయిన వాళ్ళు దయ్యాలు అవుతారంటే బైబిల్ తప్పు అయిపోతుంది. బైబిల్లో ఏడలేదు చనిపోయిన వాళ్ళు దయ్యాలు అని. బైబిల్లో చెడ్డ ఆత్మలు అని రాయబడ్డది. పాప దురాత్మ అని కూడా రాయబడ్డది. దయ్యానికి ఇంకో పేరు దురాత్మ, చెడ్డ ఆత్మ. చెడ్డ ఆత్మ అంటే చెడ్డ దేవదూత అనమాట, పడిపోయిన దేవదూత. బాగా అర్థం చేసుకోవాలి. నరకం అనేది ఉంది. మనం గట్టిగా ఆలోచిస్తే మనం నరకం మీదనే ఉండి ప్రార్థన చేస్తున్నాం. నరకం మీద భూమి ఉంది, భూమి మీద మనం ప్రార్థన చేస్తున్నాం. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప విషయము. అంటే ప్రేయర్ వల్ల ఏమవుతుంది? పరలోకం ఓపెన్ అవుతుంది. ప్రేయర్ వల్ల నరకం ఓపెన్ అవుతుంది. ప్రేయర్ వల్ల ప్రపంచం అంతా కూడా నాశనం అవుతుంది. ప్రేయర్ అనేది చాలా ఇంపార్టెంట్ అసెట్ అనమాట, దేవుడు మనకి ఇచ్చినది. దాంతో మనం ఏదైనా ఓపెన్ చేయొచ్చు, ఏదైనా మనము క్లోజ్ చేయొచ్చు. కాబట్టి దేవుని ప్రియమైన వారులారా, మనము పరిశుద్ధులుగా ఉండి ప్రార్థనలో ఉంటూ మన ఆత్మీయ జీవితాన్ని మనం కాపాడుకుంటూ దేవుడు మనల్ని నరకంలో పడేయకుండా మనల్ని కాపాడిండు కాబట్టి ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉంటూ దేవుని రాకడలో సిద్ధపడదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్. రైట్.